మా వరలక్ష్మి గారికి అయితే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వివిధ సామాజిక వర్గాల నుంచి యువత జాయిన్ అయ్యారు. దళిత సమాజం కానీ, బీసీ సమాజం వెంకన్న గారు, రమేష్, అశోక్, ఇలా చాలా మంది పేర్లు విన్నా. ఇందాక పెద్దలు అందరూ పేరు పేరున మీ అందరికీ చెప్తూ ఉన్నా, జనసేన పార్టీకి మీ వంతు సహకారం అందివ్వండి. ఏ కార్యక్రమం జరిగినా ముందుకు రండి, మనం అందరం కలిసి ప్రయాణం చేద్దాం. అదేవిధంగా మీకు నేను జనసేన పార్టీ తరఫున పూర్తి స్థాయిలో అండగా ఉంటాను, మీకు అందుబాటులో ఉంటా అని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే జనసేన పార్టీ ఒక విలువల గల పార్టీ. మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చాలా విలువలు గల నాయకుడు. ఆయన ఒక సేవా దృక్పథంతో వచ్చిన నాయకుడు, ఏదో ఆశించి వచ్చిన నాయకుడు కాదు. సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసే నాయకుడు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరైనా ఉన్నారంటే ఒక్క కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకునే నాయకుడు మన నాయకుడు. ఎక్కడ ఒక రూపాయి ఆశించడు. వందలాది కోట్ల రూపాయల ఆదాయాలు వదులుకుని ఈ రోజు ప్రజాసేవ చేయడానికి వచ్చిన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎప్పుడు కూడా రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు కోరుకుంటూ ఉంటాడు. అటువంటి నాయకుడు వెనకాల ప్రయాణం చేస్తున్నాం. ఈ రోజు మన రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తుంది, అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం అంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యమైంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది అంటే ప్రభుత్వం నడకలో కూడా ఇంత అద్భుతంగా విలువలతో కూడిన రాజకీయం నడుస్తుందంటే మన పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనమే. అదేవిధంగా దేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి ఎన్డీఏ కూటమి నిలబడ్డది అంటే అటు బీజేపీ, అటు తెలుగుదేశం, ఇటు జనసేన కలిసి కూటమిగా ఏర్పడి మోడీ గారి ప్రభుత్వం కూడా నిలబెట్టింది ఎవరంటే దేశ నాయకుడిగా ఒక పవన్ కళ్యాణ్ గారని చెప్పుకోవాలా. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి బలమైన నాయకుడిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక బలంగా స్థిరపడ్డారు. ఇందాక మన కిరణ్ అన్నాడు, యువకులు పార్టీ, కుర్రోళ్ళ పార్టీ. నిజం, 2014లో కుర్రోళ్ళ పార్టీ అంటే 18లోని కుర్రోళ్ళ పార్టీయే. చాలా కుర్రోళ్ళతోటే నడిచేవాళ్ళు మేమంతా. అంతా నేను పొడిగ్గా ఇంత ఉండేవాడిని. వాడపల్లి రమ్మన్నారు నన్ను ఫస్ట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.